Praise the Lord. ఈ దినం దేవుని వాగ్దానము నహూము గ్రంథము 1వ అధ్యాయము 7వ వచనము. యెహోవా ఉత్తముడు, శ్రమదినమందు ఆయన ఆశ్రయదుర్గము, తన యందు నమ్మిక ఉంచు వారిని ఆయన ఎరుగును. ఆమేన్. యెహోవా ఎవరండి? ఉత్తముడు. ఉత్తముడు అంటే అందరికన్నా మంచి ప్రవర్తన కలిగిన వాడు. మనం దేన్నైనా కానీ చూసినప్పుడు the best select చేసుకుంటాము. The best అంటే దీన్ని పోలి వేరే ఏది లేదు అని. అలాగే సర్వలోకాల్లో యెహోవాను పోలినటువంటి వారు ఎవరూ లేరు కాబట్టి యెహోవా ఉత్తముడు. శ్రమదినమందు ఆయన ఆశ్రయదుర్గము. నీకు శ్రమ కలిగినప్పుడు ఆయన ఆశ్రయదుర్గము నీకు తోడుగా ఉంటాడు. ఆశ్రయదుర్గము అంటే శత్రువుల బారి నుండి రక్షించడానికి నీ చుట్టూ ఒక ప్రాకారాన్ని కట్టి నిన్ను శత్రువుల చేతికి చిక్కకుండా భద్రపరిచేటువంటి ప్రాకారము అని. ఇంకేం చెప్తున్నారు? తన యందు నమ్మిక ఉంచు వారిని ఆయన ఎరుగును. నీకు శ్రమ కలిగినప్పుడు నాకు నా దేవుడు ఉన్నాడని నువ్వు నమ్మితే దేవుడు నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడని వచనం అనేది తెలియజేస్తుంది. కాబట్టి నీ యొక్క శ్రమ దినమును కృంగిపోక నా దేవుడు యెహోవా, ఆయన ఉత్తముడు, ఆయన నాకు ఆశ్రయదుర్గము అని నమ్ము. నమ్మితే దేవుని కార్యం చూస్తావు. God bless you. Have a wonderful day.